నమస్తే. భివండికి రావడానికి ముఖ్య కారణము రెండు కారణాలు. ఒకటి, Federation of Telugu Associations of Maharashtra F-TAM ఎఫ్టామ్ని భివండి ప్రజలకు పరిచయం చేయుట. రెండో కారణము, పంతొమ్మిది మే నాడు డాక్టర్ గరికిపాటి నరసింహారావు గారి ప్రవచన కార్యక్రమం పెట్టాము, అది అందరికీ చెప్పడానికి. Coming back to first point, F-TAM ఎందుకు? ఎంటీఎం మహారాష్ట్ర తెలుగు మంచి సంస్థ ఉన్నది మాది. దానికి కొన్ని లిమిటేషన్స్ ఉన్నాయి, అన్ని పనులు చేయలేకపోతాము. అందుగురించి F-TAM అనే సంస్థ స్టార్ట్ చేశాము. ఇందులో చాలామంది సంస్థలు మాకు నెట్వర్క్ అంటే నెట్వర్క్గా అయినాయి. దీంతో మేము ప్రతి మహారాష్ట్రలో తెలుగు ప్రజలు ఉన్న ఏరియాకు ప్రతి ఏరియా ప్రతి పిన్ కోడ్లో మేము ఎఫ్టామ్ది బ్రాంచ్ స్టార్ట్ చేస్తున్నాము. అక్కడ ఉన్న సంఘాలతోటి ఈ F-TAM బ్రాంచ్లన్నీ పనిచేస్తాయి. యాజ్ ఏ కొలాబరేషన్ సపోర్ట్, వారికి కాంపిటీషన్ కాదు. ఈ మేము చేసే విధానము ఒక టెక్నాలజీ, కొత్త కొత్త కార్యక్రమాలు, ప్రవచనాలు, స్పిరిచువల్, స్టార్టప్స్, బిజినెస్ ఓరియంటెడ్ ఇటువంటి ప్రమాణంగా ఉంటాయి. ఇంకా తర్వాత ఆ యొక్క గ్రూపు అక్కడ ఉన్న సంఘాలు ఆ సంఘాలతోనే సపోర్ట్ చేస్తాయి. ప్రతి కార్యక్రమంలో F-TAM F-TAM అని మహారాష్ట్ర మొత్తంలో ఒక వెయ్యి మంది వెయ్యి బ్రాంచెస్ మేము స్టార్ట్ చేయాలని అనుకుంటున్నాము. ఆ వెయ్యి మందితోటి ఒక లక్షల మంది మా యొక్క నెట్వర్క్ వచ్చేస్తుంది. మా యొక్క ఉద్దేశాలు education, entrepreneurship, cultural, literature, social activities, spiritual, ఇవన్నీ మన తెలుగు సమాజంలో స్టార్టప్స్ రావాలి. మన తెలుగు ప్రజలు బిజినెస్లో ముందుకు పోవాలి. బిజినెస్లో ముందుకు పోతేనే మనకు ఆర్థికంగా మనం అందరం స్ట్రాంగ్ అవుతాము. మన ఆర్థికంగా స్ట్రాంగ్ అయితేనే అప్పుడు సమాజం ముందుకు పోతుంది. అందుగురించి ఈ ఎఫ్టామ్లో కాస్ట్కు ఏమి, there is no cost. అందరూ తెలుగువారు. మహారాష్ట్రలో దగ్గర దగ్గర యాభై లక్షల మంది తెలుగువారు, తెలుగు మాట్లాడే వాళ్ళు ఉన్నారు. అలాగే మరాఠీలో మాట్లాడే వాళ్ళు కూడా ఇంకో యాభై లక్షలు ఉన్నారు. మొత్తం కోటి జనాభా. సో ఈ బాంబే, సో మహారాష్ట్ర ఇంకా తెలంగాణ బార్డర్ కూడా ఒక ఏడు వందల కిలోమీటర్ల బార్డరు. అందుగురించి మేము షోలాపూర్లో మీటింగ్లు పెట్టాము, నగర్లో, తర్వాత నెక్స్ట్ వీక్లో మేము చంద్రపూర్కి వెళ్తున్నాము, విదర్భ వెళ్తున్నాము, షిర్డీలో మీటింగ్ చేశాము, ఈనాడు బీటీ భివండిలో అయింది. అలాగే అన్ని అన్ని ఏరియాలో మేము కార్యక్రమాలు చేస్తున్నాము. అందరికీ ఎఫ్టామ్తో కనెక్ట్ చేస్తున్నాము. ఎఫ్టామ్లో ఏ ఏ యొక్క కార్యకర్తలు ఏ సంఘాలలో పదవులు లేదో వాళ్ళందరూ ఎఫ్టామ్కి రావాలని మేము మా యొక్క కోరిక. ఎందుకంటే ఎక్కువ ఎక్కువ F-TAM బ్రాంచెస్ అయితే చాలామందికి అవకాశం దొరుకుతుంది సమాజ సేవ చేయడానికి. అందరికీ అవే సంఘాలలో అవే పోస్టులు కావాలనే ఉద్దేశం కాదు. కొత్త కొత్త యాక్టివిటీస్ తోటి F-TAM తోటి మీరు సమాజానికి సేవ చేయవచ్చు. అందుగురించి మీ ఎఫ్టామ్లో మీరు అందరు రండి, ఎఫ్టామ్లో పార్టిసిపేట్ కండి, మీ యొక్క టీం తయారు చేయండి. మీరు ఆ ఏరియాకు F-TAM అధ్యక్షులుగా మీకు మిమ్మల్ని మేము నియమించుతాము. అందుగురించి ఈ F-TAM యొక్క ఇంపార్టెన్స్ చాలా పెరిగిపోతుంది. దానివల్ల మనకు మహారాష్ట్ర గవర్నమెంట్ అనుకో, వేరే మన యొక్క దాన్ని ఏమంటారు, ఒక confidence level in Telugu community పెరిగిపోతుంది. అందుగురించి F-TAM తోటి మన సమాజానికి చాలా చాలా మంచి పనులు, పెద్ద పనులు జరుగుతాయి. అందుగురించి మీ అందరికీ ఒక వినమి విన్నపము, ఎఫ్టామ్లో మీరు రండి, ఎఫ్టామ్తో మీరు పనులు చేయండి, సమాజానికి కొత్త కొత్త సేవ చేయండి. తర్వాత ఎఫ్టామ్లో పని చేసే విధానము, నేను చే నేను చేసే విధానము పదిహేను నుంచి చూస్తున్నారు. మేము అంతా ట్రైనింగ్ ఇస్తాము. ఫండింగ్, ఫండ్ రైజింగ్ ఎలా చేయాలి, యాక్టివిటీస్ ఎట్లా చేయాలి, మేము ఒక మొబైల్ అప్లికేషన్ కూడా తయారు చేస్తున్నాము. ఇవన్నిటితోటి మేము చేస్తున్నాము. అలాగే గౌశాల, బృందావనము, ఆనందనిలయము, ఇటువంటి సామాజిక ప్రాజెక్టుతో కూడా మేము సమాజానికి దగ్గరిపోతున్నాము. అందుగురించి మీరందరూ మా యొక్క ప్రాజెక్ట్స్లో చేరి దాన్ని హెల్ప్ తీసుకోవాలి. అలాగే పంతొమ్మిది మే నాడు గరికిపాటి నరసింహారావు గారి కార్యక్రమము స్థానంలో జరుగుతుంది. అతిపెద్ద వైభవంగా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మీరందరూ రావాలి. ఈ మన యొక్క తెలుగు ఐక్యతను చాటాలి. గరికిపాటి గారి గురించి చెప్పాలంటే నేను చాలా చిన్నవాడిని. సో ఇది ఒక పెద్ద అద్భుతంగా మంచి కార్యక్రమం ఉంటుంది. మీరందరూ తప్పకుండా ఈ యొక్క కార్యక్రమానికి రిజిస్ట్రేషన్ లింక్ ఉన్నది, రిజిస్ట్రేషన్ చేసుకోండి, మీ యొక్క పాస్వర్డ్ తీసుకోండి. ఆ పాస్వర్డ్ తీసుకొని తప్పకుండా మీ అందరు రావాలి. మీ అందరికీ ఇదే మా కోరిక. నేను మన బండి మిత్రుడు బండి గంగాధర్, గంగాధర్ కూడా గోసేవలో చాలా యాక్టివ్గా ఉన్నాడు. అందుగురించి ప్రతి వారు రిటైర్ అయిన తర్వాత ఇటువంటి కార్యక్రమాల్లో రావాలని మా ఉద్దేశము. అందుగురించి ప్లాట్ఫామ్ తయారు చేసినాం. బృందావనము, తర్వాత తెలంగాణలో చిట్టాపురంలో బండి గంగాధర్ గారు చేస్తున్నారు. ఒకసారి రిటైర్ అయిన తర్వాత మనకు ముంబై నుండి పెద్ద పెద్ద నగరాల నుంచి మనం చిన్న చిన్న గ్రామాలకు పోవాలి. దానివల్ల పర్యావరణం కూడా మనకు బెనిఫిట్ అవుతుంది. జై తెలుగు, జై F-TAM. మీ అందరికీ నమస్తే.